వినాయక చవితి అనగానే మనకి గుర్తొచ్చేది, మండపాల్లో గుర్తొచ్చేది ఖైరతాబాద్ మహాగణపతి. ఈసారి ఆగస్టు ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు వినాయక చవితి ప్రారంభమవుతుంది. ఈ నిమిత్తం ఖైరతాబాద్లోని మహావినాయకుడు ఈసారి శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతి రెండు వేల ఇరవై ఐదు. డెబ్బై ఒక్క సంవత్సరాలుగా నిర్విఘ్నంగా స్వామివారిని ప్రతిష్ఠింపిస్తున్నారు. దినదినాభివృద్ధి చెందుతూ ప్రతి సంవత్సరం అడుగులు పెంచుకుంటూ రావడం జరిగింది. ఈ సంవత్సరం అరవై తొమ్మిది అడుగులతో మట్టి గణపతి, clay ganesh స్వామివారు మహాగణపతి. చూశారుగా, ఇదిగోండి. స్వామివారికి ఇంకా పది రోజుల సమయం ఉంది కాబట్టి ప్రతిష్టాపనకి మొత్తం అస్సలు స్వామివారి కనిపించుకున్న కవర్తో నిండిపోయింది. ఇక్కడ రూప్ ఏదైతే ఉందో అది పెట్టడం జరిగింది. శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతి రెండు వేల ఇరవై ఐదు ఖైరతాబాద్, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు. స్వామివారికి కుడివైపు శ్రీ జగన్నాథ స్వామివారు, పక్కన శ్రీ లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామివారు, నదిరి శ్రీ గజాలమ్మదేవి, ఖైరతాబాద్ మహాగణపతి. శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతి రెండు వేల ఇరవై ఐదు ఖైరతాబాద్. చూశారుగా, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు, శ్రీ జగన్నాథ స్వామివారు, లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామివారు, శ్రీ గజాలమ్మదేవి. మొత్తము ఖైరతాబాద్ ganesh ఇంకా మనకి పది రోజుల సమయం ఉంది. మొత్తం కవర్లతో మూసేశారు, మనకు చూపించడానికి అవకాశం లేదు. మన హయగ్రీవ స్వామివారిది ఇందాక నేను చూపించినట్టు అక్కడ స్వామివారికి కుడివైపు వాసవి అమ్మవారు. కింద చూసారు ఆ పిల్లాడు, అతను కూడా రంగులు దిద్దుతున్నాడు ఎంతో అద్భుతంగా. స్వామివారికి కుడివైపు వాసవి అమ్మవారు రూపుదిద్దుకుంటున్నారు. వాసవి అమ్మవారు రూపుదిద్దుకుంటున్నారు. కింద రెండేళ్ల బాలుడు స్వామివారికి రంగులు వేస్తున్నాడు. స్వామివారికి ఎడం వైపు హయగ్రీవ స్వామివారు. శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతి ఖైరతాబాద్ రెండు వేల ఇరవై ఐదు అరవై తొమ్మిది అడుగుల స్వామివారి దర్శనం ఇవ్వబోతున్నారు ఆగస్టు ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదున.
కిచెన్ లా స్పీకర్ ఉంది దాని మీద పెట్టిన.
శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతి రెండు వేల ఇరవై ఐదు ఖైరతాబాద్ అరవై తొమ్మిది అడుగుల స్వామివారి దర్శనం ఇస్తున్నారు. స్వామివారికి కుడివైపు వాసికన్యక పరమేశ్వరి అమ్మవారు, స్వామివారికి దగ్గర పక్కనే జగన్నాథ స్వామి, దాని పక్కనే లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామి, అటు పక్కన స్వామివారికి ఎడమ వైపు గజాలమ్మ దేవి. ఖైరతాబాద్ మహాగణపతి రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతి.